పాడి పంటలు ఛానల్ చూస్తున్న రైతులకి నమస్కారం. ఈరోజు మనం బొప్పాయిలు అంతర పంటలుగా చిక్కుడు మరియు బంతి తోటలో ఉన్నాము. ఈ క్షేత్రం అనేది సొలస గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నది. ఈ రెండు ఎకరాల క్షేత్రాన్ని సాగు చేస్తున్న రైతు సాగి శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. వీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు, ఈ బొప్పాయిలు అంతర పంటలు పెట్టుకోవటం వల్ల వీరికి ఎలాంటి ఇన్కమ్ అని వస్తుంది, దీంట్లో ఉన్న లోటుపాట్లు అనేది వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ బొప్పాయిలు అంతర పంటలకు వేసుకోవాలని మీకు ఎప్పటి నుంచి అనుభవం ఉందండి ఇది?
అంటే నాకు వ్యవసాయంలో గత ఇరవై సంవత్సరాల నుంచి అనుభవం అండి. గత రెండు వేల పద్దెనిమిది నుంచి నేను ఈ ప్రకృతి వ్యవసాయానికి మారాను. తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ ఆదాయం తీసుకోవచ్చు ఈ ప్రకృతి వ్యవసాయంతో అని చెప్పి నేను గతంలో కూడా మిర్చి వేసాను, కాటన్ టూ టైమ్స్ వేసాను, అలాగే మునగలు వేసాను, మునగ వేసాను, అంతర పంటలు వేసాను. ఈ సంవత్సరం మాత్రం బొప్పాయి వేసానండి. నేను ఈ బొప్పాయికి కూడా రౌండ్ బోర్డర్ క్రాప్ పెట్టుకున్నానండి. బోర్డర్ క్రాప్ కూడా అరటి, మునగ, మొక్కజొన్న ఈ మూడు బోర్డర్ క్రాప్గా రక్షక పంటలుగా పెట్టుకున్నాను.
ఇది బొప్పాయికి రక్షక పంటలుగా పెట్టుకున్నారు.
రక్షక పంటలుగా పెట్టుకున్నాను సార్.
చుట్టూరు ఈ రెండు ఎకరాలు చుట్టూరు మొత్తం పెట్టుకున్నారు.
మే నెలలో పిఎండిఎస్ అంటే ప్రీమాన్ డ్రై సోయింగ్ పిఎండిఎస్ ముప్పై రెండు రకాలతోటి పచ్చి రొట్టె ఎరువు వేసుకోవాలండి. దాంట్లో ఒక్కో ఇప్పుడు మామూలుగా చిక్కు చిక్కుడు, ఆకుకూరలు, పప్పు దినుసులు, సుగంధ ద్రవ్యాలు, గడ్డ జాతి, తీగ జాతి, ఏదంటే జొన్న, మొక్కజొన్న, సన్ఫ్లవరు, ఇవన్నీ మనం బల్క్లో తెచ్చుకొని మనం ఆర్బీకే కొన్ని
ముప్పై రెండు రకాలు ఏమేంటి అవి మామూలుగా? ఈ పిఎండిఎస్ అని ఇవన్నీ ఎవరు చెప్పి ఎవరి ద్వారా తీసుకొచ్చుకుంటున్నారు? ఇవన్నీ సపరేట్గా తీసుకొచ్చుకోవడం కుదరదు కదా.
సపరేట్గా అంటే మనం ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఉన్నారండి. ఆ సిబ్బంది మన కిట్ ఇంతని చేసి ఆ రేటు కట్టి మనం మనకిస్తారు.
అది
అవి వేసుకున్నాము. అవి వేసుకొని ఈ భూమిలో కలిగి దున్నుకున్నాం అనమాట. నలభై ఐదు రోజుల తర్వాత రోటావేటర్ వేయించుకున్నాం, భూమిలో కలిగి దున్నుకున్నాం. ఆ కలిగి దున్నుకున్న తర్వాత నాగళ్ళు వేసుకున్నాం అనమాట. రెండు నాగళ్ళు వేసుకొని ఆ రెండు నాగళ్ళు వేసుకున్న తర్వాత మళ్ళీ కల్టివేటర్ కొట్టించుకున్నాం. మన ప్రధాన పంటకు, మెయిన్ ప్రధాన పంటకి ఈ బొప్పాయి.
బొప్పాయి ఎన్ని ఎన్ని మొక్కలు వేశారు?
ఈ బొప్పాయి ఎకరానికి వచ్చేసి వెయ్యి మొక్కలు పడతాయండి.
వెయ్యి మొక్కలు. ఎంత అయిందండి ఒక్కొక్క కాస్ట్ మొక్క?
వెయ్యి మొక్కలు, ఒక్కొక్క మొక్క వచ్చేసి పద్దెనిమిది రూపాయలు. నీకు రెండు ఎకరాల మీద ముప్పై ఆరు వేలు దాకా ఖర్చు అయ్యిందండి.
ఖర్చు అయింది మొత్తం వేయటానికి కానీ మొక్కలకు కానీ అన్నిటి కలిపి.
కలిపి ముప్పై ఆరు వేలు ఖర్చు అయ్యింది.
ఏ రకం వేసుకున్నారండి ఇది?
ఇది ఈ మహారాష్ట్ర నెంబర్ ఫిఫ్టీన్ అని నర్సరీలో బయట నుంచి తెప్పించుకున్నాము.
ఆ తర్వాత ఇప్పుడు ఈ అంతర పంటలు ఎన్ని రోజులకి వేసుకున్నారు మెయిన్ పంట వేసుకున్న తర్వాత నుంచి?
ఇది ఒక్క ఇరవై రోజుల తర్వాత ఇక మనం ఈ మధ్య మధ్యలో ఈ గ్యాప్ పోతుంది కదా అని చెప్పి ఈ గ్యాప్ కోసం ఈ గోడి చిక్కుళ్ళు, చెట్టు చిక్కుళ్ళు, బంతి ఇవి నేను అంతర పంటలుగా వేసుకున్నానండి.
ఉమ్. ఉహు, ఉమ్. ఓకే. ఆ.
ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా అంతర పంటల మునగలో అంతర పంటలు వేసాను.
ఉహు.
అంతర పంటలు వేసి అంతర పంటల మీద కొంత ఇన్కమ్ వచ్చింది నాకు.
ఎంత వస్తుంది మినిమం? అప్పుడు ఎంత తీసుకున్నారు?
నాకు అప్పుడు యాభై వేలు దాకా వచ్చినాయండి అంతర పంటలకి.
ఉహు. ఓకే. ఆ.
అప్పుడు ఒక ఏడెనిమిది రకాల దాకా వేసాను.
ఉమ్.
మునగలో బే బీరలు వేసాను, చిక్కుళ్ళు వేసాను, గోడి చిక్కుళ్ళు వేసాను, పెసర, మినుము అన్నీ ఒక పది రకాలు వేసానండి.
ఉమ్. ఉహు. అదే ఆ అనుభవంతోనే ఈ బొప్పాయిలో కూడా ఇవి వేసుకుంటే బాగా వస్తాయని చెప్పి వేసుకున్నారు.
బాగా వస్తాయని నేను వేసుకున్నాను.
ఉమ్.
ఇవి రెండు నెలలకు వస్తాయండి.
ఉహు. ఉమ్.
ఈ రెండు నెలలకు వస్తాయి. ఇవి ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల దాకా పంట క్రాప్ వస్తుంది.
ఏది ఈ ప్రధాన పంట ఏమో ఒక ఎనిమిది నెలలు వస్తుంది. ఆ ఎనిమిది నెలల్లో ఈ రెండు నెలలకు ఒక రెండు నెలల తర్వాత నుంచి ఈ పంట రెండు నెలలు తీయొచ్చు.
ఎనిమిది నెలలు వస్తుంది. తీ రెండు నెలలకు తీయొచ్చు.
ఈ బంతులు అది ఎన్నిసార్లు కోసారండి ఇప్పటికి?
ఇప్పటికి రెండు సార్లు కోసామండి.
ఉమ్.
ఈ బంతి మనకి రెండు నెలల నుంచి మూడు నెలలు ఒక నెల గట్టిగా వస్తాయి.
ఉహు, ఉమ్.
రెండు మూడు రోజులకు ఒకసారి, రెండు మూడు రోజులకు ఒకసారి కింట రెండు బస్తాలు మూడు బస్తాలు అలా కోస్తూ ఉంటాము.
ఉహు, ఉమ్.
వీటి మీద ఒక నలభై యాభై వేలు దాకా రావచ్చు అనుకుంటున్నాను నేను.
ఉమ్.
ఇప్పటికైతే ఒక ఇరవై వేలు దాకా వచ్చినాయి, ఇంకో ముప్పై వేలు కూడా రావచ్చు అనుకుంటున్నాను.
ఉహు, ఉమ్.
ఈ ప్రధాన పంటకి ఉపయోగపడతాయి ఈ ఖర్చు అనేది.
అదేనండి. ఉమ్.
అది మనం రేటుని బట్టి ఇంకా యాభై వేలు రావచ్చు, ఇంకో ఇంకొంచెం కాకపోతే ఇంకొకటి పెరగవచ్చు, కాదు ఒక ఐదు వేలు పదివేలు తగ్గొచ్చు.
తగ్గొచ్చు.
అది దాన్ని బట్టి ఉండేది.
కానీ మీకు రెగ్యులర్ ఇన్కమ్ అయితే కంపల్సరీగా ప్రతిరోజు అయితే ఉండిద్ది.
కంపల్సరీగా ప్రతిరోజు వస్తాయండి.
ఉహు. రెండు ఎకరాల్లో మొత్తం వేసుకున్నారా?
ఈ రెండు ఎకరాల్లో మొత్తం వేసామండి సాలు.
ఉహు.
అంటే ఈ సాళ్ళ మధ్య సాలల్లో రెండు ఎకరాల్లో మొత్తం వేసాను.
ఏది సాలు ఈ సాలల్లో? ఉమ్. ఇప్పుడు దా దీనికి దీనికి ఎంత డిస్టెన్స్లో పెట్టుకున్నారండి మొక్కలు అవి?
ఇది ఎటు చూసినా ఎనభై అంగుళాలకు ఒక మొక్క అండి. బొప్పాయి అయితే ఎటు చూసినా ఎనభై అంగుళాలకు ఒక మొక్క. ఈ నలభై మధ్యలో ఈ బంతి పెట్టుకున్నాము.
ఉమ్. ఉహు, ఉమ్.
ఈ ఇటు ఈ మధ్యలో ఏమైందంటే ఇటు ఈ సాలల్లోకి వచ్చేసి చిక్కుళ్ళు పెట్టుకున్నాము.
ఉహు, ఉమ్.
చిక్కుళ్ళు, చెట్టు చిక్కుళ్ళు, గోడి చిక్కుళ్ళు కూడా పెట్టేసాము. సన్ఫ్లవర్ కూడా పెట్టేశాను.
ఉహు, ఉమ్.
వాటి మీద కూడా కొంత ఇన్కమ్ వచ్చిద్ది.
ఓకే.
బంతితో పాటు ఈ చిక్కుళ్ళు కూడా నాటామండి.
ఉమ్.
ఈ చిక్కుళ్ళు కూడా ఏమైందంటే ఈ మనం ప్రకృతి వ్యవసాయం కాబట్టి అదనం రేటు పెట్టి కొంటారు.
ఉహు, ఉమ్.
ఏంటంటే మార్కెట్ దాకా పోయే పని లేదు, ఈ ఊళ్ళోనే కొంటారనమాట. మామూలు చిక్కుళ్ళు నలభై ఇరవై అలా ఉన్నాయి అనుకోండి, ఇవి అరవై డెబ్బై ఎనభై దాకా కూడా లాస్ట్ ఇయర్ ఎనభై దాకా కూడా అమ్మేసాము.
ఉమ్. ఉహు. కిలో యాభై రూపాయలు మీ ఊళ్ళోనే అమ్ముకున్నారు.
ఆ ఊళ్ళోనే ఎగబడి కొంటారనమాట.
ఉహు, ఉమ్.
ఎందుకంటే ఈ ఆరోగ్యానికి మంచిది కదా, అందులో ఈ పురుగు మందులు వేయనివి కదా, అందువల్ల ఈ చిక్కుళ్ళు కూడా ఇక చూడండి బాగానే వచ్చినాయి.
అదేలేండి. ఉమ్. బాగానే వచ్చిందిలేండి. ఆ. ఉమ్.
ఇవి కూడా మనం నాటిన రెండు నెలల కాడి నుంచి వస్తూ ఉంటాయి. ఈ రోజుకి రెండు వేలు పాతిక వందలకి అట్టా వస్తుంటాయి. ఇక వచ్చిన కాడి నుంచి కంటిన్యూ అవుతుంటాయి.
మొత్తం మీరే కోసుకుంటున్నారా లేకపోతే కూలీలు ఎవరైనా?
మేమే కోస్తామండి. ఇంకా డైలీ మేమే కోసుకుంటాము.
అది రోజు మార్చి రోజు కోసుకో కోసుకోవచ్చు, ఆ తర్వాత ఇది
ఇది కోసుకుంటాం అనమాట. అదేమో బంతి పూలు వచ్చేసి మార్కెట్కి వెళ్తా మార్కెట్కి వెళ్తాయి. ఇవి వచ్చేసి ఊళ్ళోనే ఎగబడి కొంటారు. ఈ బొప్పాయిలో అంతర పంటలు వేయటం వల్ల నిరంతర ఆదాయం వస్తుంది అనమాట.
మామూలుగా ఎరువులు ఏమేమి వేసుకున్నారండి మామూలుగా దీనికి?
ఎరువులు దీనికి మన వానపాములు ఎరువు వేసానండి. నేను హైదరాబాద్ నుంచి తెప్పించేసాను వానపాముల ఎరువు. పది క్వింటాలు వేయించాను.
పది క్వింటాలు తెప్పించారా?
పది క్వింటాలు నాకు కింటా బస్తా వచ్చేసరికి ఐదు యాభై పడింది ఒక్కో బస్తా అట్లా పది క్వింటాలు తెప్పించాను.
పడింది మీకు? ఒక్కో బస్తా.
బస్తా వచ్చేసి యాభై కేజీలు ఉండిద్ది. మనకి నాకు ఉపయోగం అనిపించింది. దీంట్లో ఈ ఘనజీవామృతం అని ఇప్పుడు మనం టైప్ టూ అనమాట. మనం ఆవులేరు ఈ తోలకొచ్చి దాంట్లో సుడోమోనాస్, డైకోటర్మా విరిడి, ఈ యాపిట్టు ఈ మూడు కలిపి మనం పారలతో తిరగొట్టేసి కూలీలను పెట్టించి ఒక ఇద్దరు మనుషులను పెట్టించి మా పాల పారలతో తిరగొట్టి ఒక పది రోజులు మరగబెట్టి దాని మీద పట్ట కప్పాను. దాంట్లో బ్యాక్టీరియా తయారైంది. పాదికి బొచ్చి కాడికి అలా వేయించాను అనమాట.
చెట్ల దగ్గర వేయించుకున్నారు?
ఆ చెట్ల దగ్గర వేయించుకున్నాను. చెట్లు కూడా కొంచెం ఆరోగ్యంగా ఉన్నాయి, హెల్దీగా ఉన్నాయి చూడండి.
దానివల్ల
దానివల్ల
ఇంకా ఈ పురుగు మందులు కానీ ఎట్లా ఏం కొడతారు?
ఈ పురుగు మందులు నేను ఏమైంది దీనికి ఫస్ట్లో వేప గింజల కషాయం అని వేప గింజల కషాయం వేసానండి. తర్వాత ఆ నేమాస్త్రం ఒక టూ టైమ్స్ స్ప్రే చేశాను. పోతే ఇక దీనికి పురుగు ఏం రాదు కాబట్టి, తెగులుదే కాబట్టి మన చేలోనే రెండు అడుగుల లోతులో తీసుకొని ఒక ఇరవై కేజీల మట్టిని తీసుకొని ఒక పావు లీటర్ ఆముదంతో ఒక కలుపుకొని మొత్తం కలిపి ఒక నైట్ అల్లా ఉంచి ఆ మరుసటి రోజు స్ప్రే చేసుకోవచ్చు అనమాట. దానికి ఎటువంటి డిసీజ్ ఇది కానీ వైరస్ కానీ ఇలా పిండి నల్లి కానీ అవి ఏం రావన్నమాట. అది బాగా పనిచేస్తుంది. అది ఒక మూడు సార్లు చేశాను, ఇప్పటికేం లేదు, బాగానే ఉంది. ఇవి ఈ లింగాకర్షణ బుట్టలు మనం ఏంటంటే మనకి ఆ పురుగు మనకి ఏ పురుగు ఉందా అనేది మనకు అర్థం కావటం కోసం ఈ లింగాకర్షణ బుట్టలు పెట్టుకున్నాము. ఇదిగో ఈ లూర్ అనమాట, అది ఆకర్షిస్తుంది అనమాట. ఏం పళ్ళ అంటే లేవు, ఇందులో రెక్కల పురుగులు లేవు లేవు కాబట్టి ఏం పళ్ళ, ఏంటంటే మనం పెట్టాలి కాబట్టి పెట్టాం. పెడితే ఏదైనా మనకు మనకు అవగాహన కోసం పెట్టాం.
అలా వస్తే ఏం కొట్టుకుంటారు పడితే ఒకవేళ రెక్కల పురుగులు ఉన్నాయని తెలిస్తే?
మనకి రెక్కల పురుగులు ఇవి ఉన్నాయి అనుకోండి, ఎక్కువ నేమాస్త్రం స్ప్రే చేస్తాను. ఎందుకంటే దాంట్లో వేప వేపాకు, ఆవు మూత్రం, ఆవు పేడ ఇవి ఉంటాయి కాబట్టి నేమాస్త్రం స్ప్రే చేస్తే ఎమ్మటే కంట్రోల్ అయిపోయింది. అలాగనే ఎల్లో ప్లేట్స్ అనమాట. అలాగనే ఎల్లో ప్లేట్స్ పెడతాను, అంటే బ్లూ ప్లేట్ అదే దోమట్లు.
బులుగుయి పసుపు పసుపు ప్లేట్లు రెండు పెడతాను అనమాట.
పసుపు రంగు
అది దోమ మనకి ఎంత ఉధృతుంది అనేది మనం కనుక్కోవచ్చు. ఆ ప్లేట్లు మనం ఎమ్మటే పెట్టిన రెండో రోజు బరీ కతుకుందని దోమ ఎక్కువగా ఉందని మనం ఎమ్మటే స్ప్రే చేసుకుంటాం.
అవునులేండి. ఏం స్ప్రే చేస్తారు మీరైతే?
నేనైతే వేప గింజల కషాయం చేస్తాను. అది ఏమైందంటే ఆ పురుగు ఆ గుడ్డు మీద ప్రభావం చూపించిద్ది.
అవునులేండి.
ఆ గుడ్డు మీద ప్రభావం చూసి గుడ్డు మురిగిపోయిద్ది అనమాట. అందువల్ల వేప గింజల కషాయం ఎక్కువ చేస్తాను. ఇప్పటికైతే మనకేం దోమ ఏం లేదు,
తోట బాగానే ఉంది కాబట్టి మీకు ఇంకెలాంటి ఏమి
తోట బాగానే ఉంది కాబట్టి ఇలానే కంటిన్యూ అవుతాను.
అదేలేండి. ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి కొట్టుకుంటున్నారు నీమాస్త్రం కానీ వేప గింజల కషాయం కానీ?
దీనికి ఇది ఈ పంట మనం పంట వేసిన కాడ నుంచి ద్రవజీవామృతం తయారు చేసుకుంటాను. నేను సొంతంగా తయారు చేసుకుంటాను. ఆ చెట్టు కింద రమ్ము ఉంది, ఆ డ్రమ్ము అక్కడ బావి వాటర్ అవి ఉన్నాయి, ఆ నీళ్ళు పెట్టుకొని అక్కడ చేసుకుంటాను. ద్రవజీవామృతం, వేపగింజల కషాయము, నేమాస్త్రము, అలాగే మట్టి ద్రావణం, ఈ నాలుగు కంటిన్యూగా చేసుకుంటా వస్తాను.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి కొడతాను?
నేను వారానికి ఒక ఒకసారి కొడతానండి.
వారానికి ఒకసారి ఒక్కోటి కొట్టుకుంటూ వస్తారా?
ఏ ఒక్కోటి కొట్టుకుంటా వస్తాను. ఇప్పుడు కూడా ఏం తెగుళ్ళు కానీ ఏం ఏం ఆశించలేదు, బాగానే ఉంది, పైరు ఎక్సలెంట్గానే ఉంది.
దీంట్లో ముఖ్యంగా మీరు కలుపు నియంత్రణ కోసం ఏం చే అట్లా కూలోని పెట్టుకున్నారా లేకపోతే యంత్రాలను ఏమైనా వాడుకున్నారా?
యంత్రం ఉందండి, నాకు పవర్ టిల్లర్ ఉంది మా సొంతది. ఇక నీ సొంత దాన్ని బట్టి అటు ఇటు ఇరవై రెండు చేసుకుంటాను. అంటే ఒక ఇద్దరు మనుషులు అయితే ఆ మొక్కల కాటు తీసుకుంటా వస్తారు.
అదేలేండి.
మనకి కలుపు ఎక్కువ జనం పెట్టం, ఎందుకంటే మన సొంత యంత్రం ఉంది కాబట్టి దాన్ని బట్టి తోలుకుంటాం, ఇబ్బంది ఏం లేదు.
అదేలేండి. ఇప్పుడు మరి ఈ అంతర పంటలు కూడా వేశారు కదా, మరి వీటిలో తోలుకోవటానికి బాగానే ఉంటుందా?
తోలుకోవటానికి బాగుంటుంది, అది బాగుందని మనం తెచ్చుకున్నాము, ఎక్సలెంట్గా ఉంది. మన కరకతో కూడా పని అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అంటే ఈ అంతర పంటలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు తోలుకున్నా కానీ?
నీకు ఇరవాలు తోలుకోవచ్చు, ఇటు తోలుకోవచ్చు, మళ్ళీ ఇటు తోలుకోవచ్చు, ఇరవాలు తోలుకోవచ్చు.
నా వాటర్ ఎట్లా అండి మరి ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకుంటారు? ఎక్కడ సోర్స్ ఏముంది?
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే వాటర్ ఇంతవరకు పెట్టలేదండి, వర్షాలు పడుతున్నాయి కదా. మనకు చేను ఒడ్డునే బావి, మన సొంత బాయే, సొంత బాయాను ఇంజన్ బా బావిలో నీళ్ళు ఇంజన్ పెట్టుకొని మనకు వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు.
బావి ఉంది. అంటే ఇంకా మోటార్ పెట్టుకొని తోలు అదే బావిలో నీళ్ళు తోడుకుంటారు.
ఎనీ టైం అసలు వాటరు మనం ఒక రోజు పెడితే ఎకరానికి వస్తాయి, మళ్ళీ రేపు ఈ టైంకి వస్తే మళ్ళీ ఎకరానికి వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. అది సొంత బాయే, వాటర్ అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి ఇక్కడ.
మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు అంటారు.
ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు, మనకి ఇబ్బంది ఉండదు.
ఓకే. చుట్టూ బోర్డర్ క్రాప్స్ వేసుకున్నారు కదా, ఇది అయిపోగానే అవి కూడా వస్తాయి, వాటి మీద ఏదైనా ఆదాయం వస్తుందండి?
వాటి మీద కూడా వస్తుంది. ఏంటంటే మనం ఇప్పుడు నాటుకున్నాం కదా రక్షక పంటగా చుట్టూ రౌండ్ వేసుకున్నాము. వేసుకుంటే అవి మనం మునగ మునగ ఉంది, రేపు మే నెలలో వస్తుంది. దీనికి రౌండ్ ఫినిషింగ్ వేయించుకుంటాను నేను. ఫినిషింగ్ వేసుకుంటాను. రేపు ఇంకా గేదెలు వదిలినా మనకి ఇబ్బంది లేదు.
అరటిలో కూడా
అరటిలో కూడా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క గల వచ్చేది కాబట్టి వాటికి కూడా కొంత వస్తుందని అనుకుంటున్నాను నేను.
కొంతమేర వస్తుంది, మరి ఎక్కువ రాకపోయినా కానీ.
కొంతమేర ఎక్కువ రాకపోయినా కొంతమేర వస్తుంది. అవును,
అయితే మొత్తం మీద మీకు ఈ మూడు పంటల మీద ఎంతవరకు ఆదాయం వస్తుందని అనుకుంటున్నారు?
ఈ బొప్పాయి మీద నాలుగు లక్షల దాకా వస్తాయి అనుకుంటున్నా. ఎందుకంటే యావరేజ్గా వేసుకున్నా నాలుగు లక్షలు వస్తాయి. ఒక ఈ కూలీల ఖర్చు ఇవి ఒక లక్ష రూపాయలు పైన ఒక మూడు లక్షల దాకా మిగులుతాయి అనుకుంటున్నా అనుకుంటున్నాను. ఈ చిక్కుళ్ళు కానీ ఈ బంతి కానీ ఏదన్నా కానీ ఒక లక్ష రూపాయల దాకా వస్తాయి అనుకుంటున్నాను,
లక్ష రూపాయల దాకా వస్తాయి. ఈ మొత్తం మీద లక్ష రూపాయలు పెట్టుబడి పోయినా ఎకరంగా ఒక మూడు లక్షలు అయితే మిగులుతాయి.
మిగులుతాయి గట్టిగా
ఎకరం మీద మూడు లక్షలు ఒక సంవత్సరంలోపు సంపాదించుకోవచ్చు మీరు.
సంపాదించుకోవచ్చు ఈ పైరు ఈ పైర్లు వేయటం వల్ల.
ఇదండి మన రైతు సాగి శ్రీనివాసరావు గారు చెప్తుంది. అసలు పూర్తిగా రసాయనాలు వాడకుండా ఈ జీవామృతం కానీ, వేప వేప గింజల కషాయం కానీ, వేప నూనె కానీ ఇలాంటివి మాత్రమే వాడతా ప్రధాన పంటగా బొప్పాయి వేసుకొని అంతర పంటలుగా ఈ మన బంతి చిక్కుళ్ళు వేసుకొని చాలా వరకు ఆదాయం పొందుతున్నారు. ఈ పూర్తిగా పంట అయిపోయే సమయానికి మొత్తం పెట్టుబడులు పోను ఒక మూడు లక్షల రూపాయలు నికర ఆదాయం వచ్చిద్దని చెప్తున్నారు. ఈ ప్రధాన పంటకి అయ్యే ఖర్చు ముందుగానే అంతర పంటల మీద మనం ఆదాయం పొందవచ్చు. ఆ ప్రధాన పంట మీద వచ్చే ఆదాయాన్ని మనం నికర ఆదాయంగా మనం తీసుకోవచ్చు అని మన రైతు చెప్తున్నారు. ఇలాగే ఒక ప్రధాన పంట కింద మరి అంతర పంటలు వేసుకోవాలనుకున్న రైతులు ఎవరైనా ఉంటే ఈ రైతు నెంబర్ కూడా ఇస్తాము, వారినే సంప్రదించవచ్చు. లేదంటే మీ వ్యవసాయ అధికారులను కూడా సంప్రదించి ఇలాంటి పంటలు వేసుకొని అధిక ఆదాయం పొందవలసిందిగా కోరుకుంటున్నాము.